దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, గమనించండి, The Worship of Yahweh channel విషయంలో మీ అందరినీ ఆహ్వానిస్తున్నా. దయచేసి అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని పొందవలసిందిగా మనం చేస్తున్నా. చేరిన మీ అందరికీ కూడా ప్రభు నామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి వాగ్దానము మనం జ్ఞాపకం చేసుకుంటూ యేసు క్రీస్తు వారి యొక్క నిరుపమాన ప్రేమ ఏంటో మనం చూద్దాం. దేవుడు అన్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కనుక ఈ ప్రేమ ఎలాంటిదో చూద్దాం. ఈలాటిదా యేసు ప్రేమ, నన్ను తోలనాడగా తనదు జాలి చూపినాదా. ఈలాటిదా యేసు ప్రేమ, ఎనాలేనే పాప కోపమున నేను తనిఖీ మెనుకుచు నేను దరిగానకుండా. కనికరము బెంచినాయందు వేగగొని పోవ నా మేలు కొరకిందు వచ్చే. ఈలాటిదా యేసు ప్రేమ, పెనుగొన్నదో కాప్తిలోన నేను మునిగి కుములుచు నేడు కొనుగొందునప్పుడు నన్ను నే చూడని త్రోయలేక తనదు నెనరోన కగోపరచి నీతి చూపించే. ఈలాటిదా యేసు ప్రేమ, నెమ్మిరవం తైనాలేక చింతాక్రమ్మె పొగలు చూడుండగా నన్ను జోసి సమ్మాతే నన్ను బ్రోవదలసి కరము జాచిన చేపట్టి చక్కగా పిలచే. ఈలాటిదా యేసు ప్రేమ, నా యేసు ప్రేమ. పనికి మాలిన వాడనైనా నేను కనుపరచు నా దోష కపట వర్తనము మనసు నుంచక తాపపడక ఇంత ఘనమైన రక్షణమును నాకు జోపే. ఈలాటిదా యేసు ప్రేమ, నా క్రీస్తు ప్రేమ, నా కోర్కెలెల్ల సమయమున క్రింది లోక వాంఛల భ్రమసి లొంగెడు వేళ. ఈలాటిదా యేసు ప్రేమ, నా క్రీస్తు ప్రేమ. శోధనలో నన్ను జుట్టినప్పుడు నీతి బోధన మనసులో పుట్టించి పెంచి బాధలెల్లను మాపి బాపి ఇట్టి ఆదరణ జూపిన యెహోవాయే మందో. ఈలాటిదా యేసు ప్రేమ, నా యేసు ప్రేమ, నా క్రీస్తు ప్రేమ. నన్ను తోలనాడగా తనదు జాలి చూపినాదా. ఈలాటిదా యేసు ప్రేమ, నా యేసు ప్రేమ. Praise the Lord. దేవుని స్తోత్రం.